Hi guys, welcome back to A to Z news. So మనం ఏంటంటే ఈరోజు ఈ వీడియోలో చంద్రబాబు గారు ఎన్నికల సమయంలో అనౌన్స్ చేసిన చాలా పథకాలు అయితే ఉన్నాయి కదా మనకి. దాంట్లో రైతులకు సంబంధించిన పథకం raithu bharosa గురించి కూడా మనకి అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. సో దాని గురించే ఈరోజు నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో దానికి సంబంధించిన అప్డేట్ గురించి ఈ వీడియో మీకు పోస్ట్ చేస్తున్నాను. సో వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అండ్ మీకు తెలిసిన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇమీడియట్గా షేర్ చేయండి. అండ్ ఇలాంటి ఇంకా మంచి మంచి న్యూస్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So let's go to the video. రైతులకు గుడ్ న్యూస్, అకౌంట్లోకి 20,000 అయితే మనకి రాబోతున్నాయండి. అసెంబ్లీ సాక్షిగా CM చంద్రబాబు నాయుడు గారు అయితే అనౌన్స్ చేశారు. సో ఎన్నికల సమయంలో చంద్రబాబు అనేక హామీలు మనకి ఇచ్చిన విషయం మనకి తెలిసిందే. సో అందులో కీలకమైన వాటిలో raithu bharosa కూడా ఒకటి కదా. సో కూటమి ప్రభుత్వం వచ్చాక అన్నదాత సుఖీభవ స్కీమ్ అమలు చేస్తామని కూడా మన చంద్రబాబు గారు అయితే చెప్పారు. ఇప్పుడు ఆ హామీ అమలు దిశగా కూటమి సర్కార్ అడుగులు వేస్తోంది. అయినప్పటికీ సో సూపర్ 6 హామీలు ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ చేస్తోంది కాబట్టి సో ఇప్పటికే పెన్షన్ల పెంపు, ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాలు అమలవుతున్నాయి. సో ఇంకా కొన్ని రోజుల్లో తల్లికి వందనంతో పాటు raithu bharosa స్కీమ్లు అమల్లోకి రానున్నాయి. raithu bharosa స్కీమ్ కింద రైతులకు 20,000 రూపాయల ఆర్థిక సాయం అయితే చేయనుంది మన ప్రభుత్వం. తాజాగా ఈ స్కీమ్ అమలుకు సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అసెంబ్లీ సాక్షిగా ఒక కీలక ప్రకటన అయితే చేశారు. సో రైతులకు శుభవార్త చెప్పారు ఆయన. అదేంటి అనేది ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో క్లియర్గా చూసి తెలుసుకోండి. రాష్ట్ర రైతులకు ఆర్థిక భరోసా అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని చంద్రబాబు గారు అయితే ప్రకటించారు. త్వరలో raithu bharosa అమలు చేస్తామన్నారు. సో కేంద్రం అందించే 6,000తో పాటు అదనంగా 14,000 రూపాయలను 3 విడతల్లో రైతులకు చెల్లిస్తామని ఆయన అయితే చెప్పుకొచ్చారు. అన్నదాత సుఖీభవ రైతుల ఆర్థిక పరిస్థితిని గణనీయంగా మెరుగుపరిచే నిర్ణయం ఇది అనేది కూడా ఆయన ప్రకటించారు. కూటమి ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉంది. సో వైసీపీ ప్రభుత్వంలో raithulu తీవ్రంగా నష్టపోయారని, కూటమి ప్రభుత్వం రైతులకు అండగా నిలిచి వారి అభివృద్ధికి కృషి చేస్తుందని చంద్రబాబు గారు అయితే చెప్పారు. సో ఎన్ని ఇబ్బందులున్నా ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటామని కూడా ఆయన చెప్పుకొచ్చారు. సో ఇలా మే నెలలో తల్లికి సంబంధించి తల్లికి వందనం ఇలా అనేక పథకాల గురించి కూడా ప్రకటిస్తామని కూడా చెప్పుకొచ్చారు. సో ఎంతమంది పిల్లలున్నా అంతమందికి డబ్బులు ఇచ్చే కార్యక్రమానికి అయితే శ్రీకారం చుడతామని ఆయన వెల్లడించారు. అలాగే త్వరలో raithu bharosa అమలు చేస్తామని, కేంద్రం తర్వాత విడతతో ఇచ్చే డబ్బుతో కలిపి అన్నదాత సుఖీభవ కింద 3 విడతల్లో 20,000 రూపాయలు ఇస్తామని, ప్రతి రైతుకు raithu bharosa కింద 20,000 ఇస్తామని ఆయన వెల్లడించారు. కేంద్రం 6,000 ఇస్తుందని, మనం 14,000 ఇస్తామని, రెండు మ్యాచ్ చేసి 20,000 ఇస్తామని క్లియర్గా ఆయన ప్రకటించారు. సో ఇది ఈరోజు అప్డేట్ అండి. అలాగే సో మీకు ఇంకా వీటికి సంబంధించి ఎలాంటి అప్డేట్ ఉన్నా కూడా నేను వెంటనే వీడియో పోస్ట్ చేస్తాను. సో మీకు అందుబాటులో ఉన్న రైతులకైతే ఇది వెంటనే తెలియజేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. And don't miss to subscribe our channel.